Hi, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఫిష్ కర్రీని సింపుల్గా ఇంకా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఫిష్ని నీట్గా సాల్ట్తో వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ అలా వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఫిష్ పీసెస్ని వాటర్ లేకుండా ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, వీడియోలో చూస్తున్నట్టుగా. అదే బౌల్లో 1.5 స్పూన్ వరకు అలా పసుపు ఇంకా సాల్ట్ తగినంత. నాన్ వెజ్ కర్రీస్ అంటే స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా, సో కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే మంచిది. అన్నీ వేసాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని 2 to 15 minutes అలా పక్కన పెట్టేసుకోండి. ఇంకో బౌల్ తీసుకొని 50 గ్రామ్స్ వరకు అలా చింతపండుని వాష్ చేసుకొని అందులో వాటర్ వేసుకొని పక్కన పెట్టండి.
ఆనియన్స్ని చిన్నగా తరిగి ఒక బౌల్లోకి తీసుకోండి.
ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేయించి పెట్టుకున్న జీలకర్ర ఇంకా మెంతుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో 4 to 5 table spoons వరకు అలా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ ఇంకా కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేయండి. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చాక ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. Fish Curry చేసేటప్పుడు స్పూన్తో మనం పీసెస్ని కలిపితే అవి మొత్తం విరిగిపోతాయి, అందుకనే ఇలా చేతితో కదుపుతూ ఉండాలి. ఫిష్ కొంచెం బాయిల్ అయ్యాక ఇందాక చేసి పెట్టుకున్న చింతరసాన్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా 10 to 15 minutes అలా కుక్ చేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన Fish Curry ready అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.